ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ బత్తిని. ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి మీకు మహాభారతంలోని విషయాలు విశేషాలు చాలా అద్భుతంగా అతి సామాన్యులకు కూడా, చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యే విధంగా మీ ముందుకు తీసుకురావడం కోసం ఒక మంచి ప్రయత్నం చేయబోతున్నాం. ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవానికి మహాభారతం అనేది తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అనేది భారతదేశంలో ఒక నానుడి. సో అంత గొప్ప మహాభారతం దాదాపు 18 అధ్యాయాలు, 1,00,000 శ్లోకాలతో ఉన్నటువంటిది మహాభారతం. మహాభారతంలో అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఒక ఎపిసోడ్, అది కూడా 18 అధ్యాయాలు 700 శ్లోకాలతో ఉన్నటువంటిది భగవద్గీత. ముందుగా ఈరోజు మీకు భగవద్గీత గురించి తెలియజేయబోతున్నాను. భగవద్గీత అనేది మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం, కౌరవులకి పాండవులకి మధ్య ఒక 18 అక్షౌహిణీల సైన్యం, 11 అక్షౌహిణీల సైన్యం కౌరవుల పక్క, 7 అక్షౌహిణీల సైన్యం పాండవుల పక్షాన కలిపి యుద్ధానికి పూనుకున్న సమయంలో అర్జునుడికి రథసారథిగా శ్రీకృష్ణుడు ఉండి యుద్ధభూమిలో ఉన్నప్పుడు ముందుగా ధర్మరాజు వెళ్ళి అటుపక్క పక్షంలో ఉన్నటువంటి పితృసమానులు, తాతలు, తండ్రులు, మిగిలిన అందరికీ గురువులకి పాదాభివందనం చేసి ఆశీర్వాదం తీసుకొని వచ్చాక అర్జునుడు కూడా పాదాభివందనం చేయడం కోసం ఆశీర్వాదాల కోసం వెళ్ళి ఆశీర్వచనం తీసుకున్న తర్వాత దుఃఖోపితుడై చాలా దుఃఖంతో అర్జునుడితో ఇలా అంటాడు, బావా, ఈ యుద్ధం నేను ఇప్పుడు చెయ్యాలా? వీళ్ళందరినీ నేను నా గురువులని, నా తండ్రులని, తాతలని, మా చుట్టాలని, ఫ్రెండ్స్ని, వీళ్ళందరినీ ఇప్పుడు నేను చంపాలా? వాళ్ళని యుద్ధంలో చంపి నేను వచ్చే సుఖంని ఎలా అనుభవించాలి? ఎలా ఇది సాధ్యం? నాకెందుకో నా మనసు మంచిగా లేదు, కుదుట పడట్లేదు, నాకు యుద్ధానికి ఎందుకో సన్నద్ధంగా లేను అని చెప్పేసి అని తన యొక్క బలహీనతని శ్రీకృష్ణుడి ముందు అర్జునుడు వ్యక్తపరిచిన సందర్భంలో తప్పని పరిస్థితుల్లో యుద్ధోన్ముఖుడిని చేయడం కోసం అర్జునుడికి చేసిన ఉపదేశమే, శ్రీకృష్ణుడు చేసిన ఉపదేశమే ఈ భగవద్గీత. సో ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడు భగవద్గీత రూపంలో అర్జునుడికి చేసిన ఈ ఉపదేశం ఇది యావన్ మందికి, ప్రతి ఒక్క ప్రజలకి, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మానవాళికి ఉపయోగపడే అనేక సందేశాల్ని, అనేక విషయాల్ని చెప్పడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని మనం ఒకసారి తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ఈ వీడియోని క్షుణ్ణంగా చూడండి.
శ్రీకృష్ణుడు తన యొక్క నిజ రూపాన్ని అర్జునుడికి చూపిస్తూ శ్రీకృష్ణుడు ఉపదేశించిన ఉపదేశాలు అర్జునుడితో ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. అవన్నీ కూడా అత్యంత ఉపయోగకరమైనవి నేటి మానవాళికి. శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడు అనేది ఒకసారి మీరు క్షుణ్ణంగా నేను పాయింట్స్ వైజ్గా చెప్తాను, మీరందరూ వినండి. వెలుగు జ్యోతి చీకటిలో ఎలా ప్రకాశిస్తాయో అలాగే సత్యం కూడా మెరిసిపోతుంది, మారదు. సత్యం ఎప్పటికీ మారదు. వెలుగు జ్యోతి లాగానే సత్యం కూడా వెలుగుతూ ఉంటుంది అని చెప్పాడు. అలాగే మరణం అనేది ఎవరూ మార్చలేని ఒక సత్యం. నిజానికి సత్యానికి ఒక నిలువెత్తు నిదర్శనం మరణం అని శ్రీకృష్ణుడు చెప్తాడు. మనిషి పాత బట్టలను వదిలి, మురికి బట్టలను వదిలి కొత్త బట్టలను ఎలా అయితే ధరిస్తాడో ఆత్మ కూడా ఈ శరీరాన్ని వదిలి ఇంకో శరీరాన్ని, కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ముసలి శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని, నిర్జీవమైన శరీరాన్ని, అశక్తితో ఉన్న శరీరాన్ని వదిలిపెట్టి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఆత్మకి చావంటూ లేదు, మనిషికి మాత్రమే, శరీరానికి మాత్రమే. సో ఆత్మ అనేది ఎప్పటికీ నిరంతరం వెలుగుతూ ఉంటుంది అని చెప్తాడు. అలాగే శ్రీకృష్ణుడు జ్ఞాని అనేవాడు చనిపోయిన వారి గురించి శోకించడు. చనిపోయిన వారు తిరిగి బ్రతుకుతారు, మళ్ళీ జన్మిస్తారు, ఇంకో కొత్త శరీరంలోకి వస్తారు అని తనకు తెలుసు. నిజమైన జ్ఞాని ఎవరైతే ఉన్నారో చనిపోయిన వ్యక్తుల గురించి శోకించడు, బాధపడడు, తిరిగి పుడతారు అని సంతోషపడతాడు. మనిషి కర్మ చేయడం కోసం మాత్రమే పుట్టాడు, ఫలితం గురించి ఆలోచించకూడదు. ఫలితం అనేది దైవ నిర్ణయం. నీ కర్తవ్యం, నీ ధర్మం, నీ పని నువ్వు చేసుకుంటూ పోవడమే, నువ్వు నీ రిజల్ట్ గురించి ఆలోచించకూడదు అని శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్తాడు. కోపం మనిషిని నరకానికి తీసుకొని వెళ్తుంది. కోపం వల్ల మనస్సు అశాంతమయ్యి తనకు తానే కీడు హాని చేసుకుంటాడు మనిషి. ఆవేశంలో తను ఏం చేస్తున్నాడో తనకే తెలియదు, తనకు తానే హాని కూడా మనిషి చేసుకుంటాడు అని శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్తాడు. కోపం నుంచి దూరంగా ఉండాలి అని చెప్తాడు. ఈ లోకంలో ఇప్పుడు నీ దగ్గర ఉన్నది నీది, రేపు వేరొకరిది, ఎల్లుండి మరొకరిది అని వివరణ కూడా ఇస్తాడు. ఖాళీ చేతులతో వచ్చావు, అలాగే ఖాళీ చేతులతో వెళ్తావు. ఈ మధ్యలో నీ కర్మ, నీ బాధ్యత నువ్వు నిర్వర్తించడమే, ఏది నీ శాశ్వతం కాదు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తాడు. మనిషి మనస్సు చంచలమైనది. ఈ మనస్సే మనిషిని కామ క్రోధాల వైపు తీసుకొని పోతుంది. అందుకే మనస్సును అదుపులో పెట్టుకోవాలి. మనసు అదుపులో లేకపోతే మనిషి నాశనం అవుతాడు అని చెప్పేసి అని శ్రీకృష్ణుడు అర్జునుడికి తెలియజేస్తాడు. ఎప్పుడు అనుమానపడే వ్యక్తి ఎన్నటికీ శాంతిని పొందలేడు. అనుమానం అనేది మనిషిని దహించి వేస్తుంది, శాంతిని కోల్పోయేలా చేస్తుంది అని తెలియజేస్తాడు.
మనిషి శరీర సౌందర్యం కన్నా స్వభావ సౌందర్యం ఎప్పుడు అందంగా ఉండాలి అని తెలియజేస్తాడు. శరీర సౌందర్యాన్ని చూసి మురిసిపోకూడదు, అది శాశ్వతం కాదు అని తెలియజేస్తాడు. ఎవరు ఏం చేస్తున్నారు అది పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తే నీకు సంతోషం అనేది ఉండదు. ఎవరెవరో ఏం చేస్తున్నారో అని ఆలోచించడం మానేయాలి. నీ పని, నీ ధర్మం, నీ కర్తవ్యాన్ని మాత్రమే నువ్వు చేయాలి అని శ్రీకృష్ణుడు అర్జునుడికి తెలియజేస్తాడు. నువ్వు ఎంత సరైన వాడివో లేదో, నువ్వు ఎంత తప్పు చేస్తున్నావో, ఎంత ఒప్పు చేస్తున్నావో ఇద్దరికి మాత్రం పక్కాగా తెలుసు. ఆ ఇద్దరు ఒకరు నీ అంతరాత్మ, ఒకరు నీ పరమాత్మ అని శ్రీకృష్ణుడు తెలియజేస్తారు. మోహం నాశనాలకు కారణం, మనిషి దుఃఖాలకి కారణం కూడా మోహమే. సో కష్టాలకు కారణం కూడా మోహమే. అందుకనే మోహాన్ని విడనాడండి అని తెలియజేస్తాడు. పశ్చాత్తాపం గతాన్ని మార్చలేదు, చింత భవిష్యత్తును సరిచేయలేదు. అందుకే వర్తమానం చాలా ముఖ్యమైనది. ఇప్పుడు ఏం జరుగుతుందో ఇదే నీ సొంతం, నువ్వు వర్తమానంలో బతకడం నేర్చుకో అని చెప్పి శ్రీకృష్ణుడు అర్జునుడికి తెలియజేస్తాడు. నీకు నిజమైన సుఖం ఎప్పుడు అంటే నీకు సహాయం చేసేవాడికి నువ్వు చెయ్యి, నిన్ను మోసం చేసేవాడిని వదిలివెయ్యి, నీకు గౌరవం లేని చోటుకు నువ్వు ఎన్నటికీ వెళ్ళమాకు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి తెలియజేసిన సందర్భం. వర్షం లేని చోట పంటలు చెడిపోతాయి, సంస్కారం లేని చోట సంతతి చెడిపోతుంది అని తెలియజేస్తాడు. నాకు సమయం లేదు అనే వారి హృదయంలో నీ పేరు లేదు అనే విషయాన్ని నువ్వు తెలుసుకో అని కూడా తెలియజేస్తాడు. నువ్వు నీతో ఓడిపోకపోతే ఈ లోకంలో నిన్ను ఏ శక్తి ఎన్నటికీ ఓడించలేదు. ఇది చాలా ముఖ్యమైన విషయం శ్రీకృష్ణుడు అర్జునుడికి తెలియజేశాడు. కానీ ఇది ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగపడే ఒక నిజమైన సత్యం. నువ్వు నీతో ఓడిపోకపోతే ఈ లోకంలో ఏ శక్తి నిన్ను ఓడించలేదు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించినటువంటి సందర్భం. బలహీనత నీది కాదు, నీ సమయంది. నువ్వు నీ కర్మని చేసుకుంటూ వెళ్ళు, విజయం అదే వస్తుంది, విజయాన్ని నువ్వు సాధిస్తావు. ఈ రోజు రాలేదు అంటే అది నీ తప్పు కాదు, నీ సమయంది. నీ మంచి సమయం మళ్ళీ ముందుంది, మళ్ళీ ప్రయత్నం చేయి, మళ్ళీ ప్రయత్నం చేయి, ప్రయత్నాన్ని విడవద్దు. ప్రయత్నాన్ని విడిచిన రోజు మాత్రమే నువ్వు నిజమైన ఓటమిని పొందుతావు. ప్రయత్నిస్తున్న రోజులు నీకు ఓటమి రానట్టే లెక్క అని చెప్పి శ్రీకృష్ణుడు తెలియజేస్తాడు. గర్వం ఉన్నవాడి వంశం, సంపద, గౌరవం మూడు నాశనం అవుతాయి. గర్వం ఉండకూడదు. మనిషిని నాశనం చేసే ఒక అతిపెద్ద ఆయుధం మనిషిలోనే ఉండే గర్వం అని శ్రీకృష్ణుడు తెలియజేస్తాడు. భగవద్గీతను చదివి దాన్ని ఆచరించని వాడు ఎన్నటికీ ఇబ్బంది పడతాడు. భగవద్గీతను చాలా మంది చదువుతారు కానీ ఆచరించరు. కానీ చదవడం, ఆచరించడం రెండు వేరు వేరు. కానీ కొందరు చదవడం కూడా లేదు. సో చదవకపోయినా మీరు ఇలాంటి వీడియోస్ ద్వారా విని ఆచరించడం మొదలు పెట్టండి. మీ జీవితానికి ఎంతో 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 మేలు చేస్తాయి, ఉపయోగపడతాయి.
నీకు చెందనిది ఎన్నటికీ చెందదు, నీకు చెందేది ఎప్పటికైనా చెందుతుంది. కాబట్టి చింతించడం మానుకోండి, చింతించమాకండి దేని గురించి కూడా. ఈ రోజు నీ దగ్గర ఉన్నది నీది, రేపు వేరొకరిది, ఎల్లుండి మరొకరిది. కాబట్టి ఏది శాశ్వతం కాదనే విషయాన్ని మనిషి తెలుసుకోవాలి అని తెలియచేస్తాడు. గాలి ఊపులు పడవని దారి తప్పిస్తాయి, అలాగే మనిషిలోని చెడు కోరికలు బుద్ధిని దారి తప్పిస్తాయి. కాబట్టి కోరికలు ఉండాలి, కానీ ఆ కోరికలు చెడు కోరికలు కాకుండా చూసుకోవాల్సిన, మనసుని అదుపులో పెట్టుకోవాల్సిన బాధ్యత మనిషికి ఉంది అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. సుఖంలో, దుఃఖంలో, అనుమానంలో, అశాంతితో ఉండేవాడు గొప్పవాడు ఎన్నటికీ కాలేడు. సో కాబట్టి మనం ఎప్పటికి కూడా ప్రశాంతమైన మనసుతో ఉండాలి అని శ్రీకృష్ణుడు తెలియజేస్తాడు. ప్రేమ ఎప్పుడు క్షమాపణ చెప్పడానికి ఇష్టపడుతుంది, అహంకారం ఎప్పుడు క్షమాపణ వినడానికి ఇష్టపడుతుంది అని తెలియజేశాడు. కాబట్టి ఫ్రెండ్స్, ఎప్పుడు ప్రేమతో ఉండండి, క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉండండి, అహంకారంతో క్షమాపణ పొందడానికి వినడానికి ఎప్పుడు కూడా మీరు ఇష్టపడకండి అని శ్రీకృష్ణుడు తెలియజేస్తాడు. నువ్వు ఎన్ని మంచి కర్మలు చేసినా జనం నువ్వు మాట్లాడిన చెడు మాటలను మాత్రమే గుర్తుంచుకుంటారు. అందుకే మనిషి ఎప్పుడైనా మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. నువ్వు 99 మంచి చేసినా ఒక్క చెడు మాట నిన్ను సమాజానికి దూరం చేస్తుంది అని చెప్పి శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. సమయానికి తగ్గట్టు స్వభావాన్ని మార్చే వాళ్ళను ఎన్నటికీ నమ్మవద్దు అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. జరగబోయేది జరుగుతుంది, జరగనిది ఎన్నటికీ జరగదు. ఎవరితో ఎప్పుడు ఎంత మాట్లాడాలో తెలుసుకుంటే నీ జీవితం సార్థకం అవుతుంది అనే విషయాన్ని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. అతిగా మాట్లాడడం మానుకోవాలి, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడాలి అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. ప్రేమ సంసారానికి మూలం. ప్రేమ వల్లనే ఈ సృష్టి ఏర్పడుతుంది, ఈ సృష్టి ఏర్పాటు కూడా జరిగింది. ప్రేమ అనేది ఒక కుటుంబానికి, అన్ని బంధాలకి ప్రేమ అనేది మూలం. ప్రేమ లేకపోతే ఏది లేదు, ఈ సృష్టి లేదు అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. మనిషి జీవితం నమ్మకంతో ముడిపడి ఉంది. అందుకనే నమ్మకాన్ని ఎప్పటికీ కోల్పోవద్దు. తనను తాను నమ్మిన వ్యక్తి ఏనాడు ఓటమి చెందడు అని చెప్పేసి అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. మాటల వల్ల అయ్యే గాయాలు ఎన్నటికీ మానవు. కాబట్టి మాటలతో మనం ఎదుటి వ్యక్తి హృదయాన్ని గాయపరచకూడదు, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. నీ వాళ్ళ కోసం నువ్వు త్యాగం చేయడం నేర్చుకో. త్యాగం అనేది అత్యంత గొప్పది. ఒక మనిషి జీవితంలో చేయగలిగిన పనులలో అత్యంత గొప్ప పని ఏదన్నా ఉంది అని అంటే అది త్యాగం మాత్రమే. కాబట్టి నీ వాళ్ళ కోసం నువ్వు ఎప్పటికైనా దేన్నైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండు అని చెప్పి శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. జీవితంలో ఆనందంలో హామీ ఇవ్వకు, కోపంలో సమాధానం చెప్పకు, దుఃఖంలో నిర్ణయాలు తీసుకోకు అని ఒక 3 సందర్భాల్ని మనిషి జీవితానికి ఉపయోగపడేవి శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. ఒక వ్యక్తి ఎంత జ్ఞానం నేర్చుకున్నా తనను తాను తెలుసుకోలేకపోతే అజ్ఞానిగానే ఉంటాడు అని తెలియజేశాడు.
నిజానికి చాలా మంది ఈరోజు జ్ఞానం కోసం నేర్చుకోవడమో చదువుకోవడమో చేస్తున్నారు, కానీ తనను తాను తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి ఒక్కసారి మీ అంతరాత్మ లోపలికి మీరే వెళ్ళి మీకు మీరు మిమ్మల్ని పరిశీలన చేసుకోండి, మీరు అప్పుడు నిజమైన జ్ఞానవంతులు అవుతారు అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. నీ విలువ తెలియని వారు నిన్ను తిరస్కరిస్తారు అని తెలియజేశాడు. నిన్ను ఎవరన్నా తిరస్కరించారని నువ్వు బాధపడుతూ కూర్చోమాకు, వారికి నీ విలువ తెలియదు, నీ విలువ తెలిసిన రోజు వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు అని శ్రీకృష్ణుడు చెప్పడం జరిగింది. ఎల్లప్పుడూ శాంతంగా ఉండు, నిన్ను విజయం వరిస్తుంది అని తెలియజేశాడు. నీలోని ధైర్యం నిన్ను ఎప్పటికీ కాపాడుతూ ఉంది. నీ ధైర్యం కోల్పోయిన రోజు మాత్రమే నువ్వు ఇబ్బంది పడతావు అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. నీ కష్టకాలంలో నీకు తోడు నిలిచే బంధం అత్యంత గొప్పది అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. మనకి ఎన్నో బంధాలు, బంధుత్వాలు, స్నేహాలు ఉన్నాయి, కానీ ఇవన్నీ కూడా కాదు, నీ కష్టకాలంలో నీకు తోడుగా ఉన్న వాళ్ళే నీ వాళ్ళు అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. దూరంగా ఉన్న దగ్గరగా ఉన్నవాడు నీవాడు, దగ్గరగా ఉన్న దూరంగా ఉన్నవాడు నీకు పరాయివాడు. ఈ విషయాన్ని మనం అందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఫ్రెండ్స్. దూరంగా ఉన్న దగ్గరగా ఉన్నవాడు నీవాడు, దగ్గరగా ఉన్న దూరంగా ఉన్నవాడు పరాయివాడు. తెలివైన వాడు ఇతరులను చూసి నేర్చుకుంటాడు. నీ మీద సానుభూతి ఎవ్వరికీ ఉండదు. నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎప్పటికీ కూడా నువ్వు కింద పడితే సంతోషపడే వాళ్ళే ఉంటారు తప్ప నీ మీద సానుభూతి చూయించి నిన్ను పైకి లేపే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మనిషి చెప్పిన దారిలో సమయం నడవదు, సమయం చెప్పిన దారిలో మాత్రమే మనిషి నడవాలి. అందుకనే మనిషికి అత్యంతమైన ముఖ్యమైనది సమయం అనే విషయాన్ని తెలుసుకోవాలి. సమయం మనం చెప్పినట్టు మన సమయం నడవదు, సమయం చెప్పినట్టు మనం నడవడం నేర్చుకోవాలి. ఈ లోకంలో తల్లిదండ్రులు మాత్రమే తమ పిల్లల ఉన్నతిని, తమ పిల్లలు తమకన్నా గొప్పవారు కావాలని కోరుకుంటారు. తల్లిదండ్రులు తప్ప ఎవ్వరు కూడా మనం ఎదగాలని కోరుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. నీ జీవితానికి నువ్వే సారథివి, జాగ్రత్తగా నడుపు నీ బండిని. నీ గమ్యం ఏంటో నువ్వే నిర్ణయించుకో. నీ గమ్యానికి నీకు నువ్వే సారథిగా నువ్వే చేరుకునేలా చేసుకో. నువ్వు నీ జీవితాన్ని వేరే వాళ్ళ చేతులలో పెట్టమాకు అని చెప్పి శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. తప్పు జరగడం సహజం, ఒప్పుకోవడం సంస్కారం, దానిని సరిదిద్దుకోవడం పురోగతి. అందరూ తప్పు చేస్తున్నారు, ఇది సహజం అని మర్చిపోతున్నారు తప్ప దాన్ని ఒప్పుకోవడం మర్చిపోయారు. కాబట్టి ఒక సంస్కారవంతమైన మనిషి జరిగిన తప్పుని ఒప్పుకుంటాడు, మళ్ళీ ఆ తప్పుని చేయడానికి సిద్ధపడడు. కాబట్టి సరిదిద్దుకోవడం కోసం పురోగతి చెందాల్సిన అవసరం ఉంది. ఇది కూడా అత్యంత ముఖ్యమైన మనిషి జీవితంలో పనికొచ్చే ఆ ముఖ్యమైన విషయాల్లో ఇదొక అద్భుతమైనటువంటి విషయాన్ని శ్రీకృష్ణుడు అర్జునుడికి తెలియజేయడం జరిగింది. తనను తాను మార్చుకున్న వారే గొప్పవారు. చాలా మంది ఎదుటి వాళ్ళని మార్చాలనే ప్రయత్నమే చేస్తున్నారు తప్ప తనని తాను మార్చుకోవడం మర్చిపోయారు. కాబట్టి శ్రీకృష్ణుడు చెప్పినట్టు తనను తాను మార్చుకున్న వారే గొప్పవారు. మనిషి శరీరం పంచభూతాలతో ఏర్పడినది. మీ అందరికీ తెలుసు, పంచభూతాలు గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం. సో మనిషి శరీరంలో ఈ 5 పంచభూతాలు నిమగ్నమై ఉన్నాయి. దుఃఖం, కష్టాలను మనిషిని బాధించడానికి రావు, మీ యొక్క శక్తి సామర్థ్యాల్ని తెలుసుకోవడం కోసమే వస్తాయి అని చెప్పి శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. అందుకనే దుఃఖం వచ్చినా కష్టం వచ్చినా మనం వాటిని ఎదిరించి పోరాడి నిలబడాలే తప్ప అవి మన సామర్థ్యాన్ని తెలుసుకోవడానికి వచ్చినాయి తప్ప అవి మనల్ని బాధించడానికి కాదు అని మీరు జ్ఞానోదయం పొందాలి అని చెప్పేసి అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. ఇప్పటి వరకు జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది అన్నీ మన మంచికే. ఇప్పటి వరకు ఏం జరిగినా అది మన మంచికే, జరుగుతున్నది మన మంచికే, జరగబోయేది మన మంచికే అని మనం సిద్ధంగా ఉండాలి. నీ ఆలోచనలను మార్చుకుంటే నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. నీ ఆలోచనలు మార్చినంత కాలం నీ జీవితం మారదు. నీ ఆలోచనలే నీ జీవితం అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. కొన్ని సందర్భాల్లో నీకు తోడు ఎవ్వరు రారు, నీ ధైర్యం తప్ప. అందుకనే నిన్ను నువ్వు నమ్ము, నీ ధైర్యాన్ని నమ్ముకో, నువ్వు విజయం సాధిస్తావని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. ప్రమాదం శత్రువుల నుంచి రాదు మిత్రమా, ప్రమాదం నీ చుట్టూ ఉన్న వాళ్ళ నుంచే వస్తుంది అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. జాగ్రత్త, నీ చుట్టూ ఉన్న వాళ్ళతో నువ్వు ఎప్పుడు జాగ్రత్తగా ఉండు. పడవ నీళ్ళలో వెళ్తుంటే బయట ఉన్న నీళ్ళతో పడవకి ఏం ప్రమాదం ఉండదు. పడవ లోనికి వచ్చే నీళ్లతో, పడవకు చిల్లిబడి దాంట్లోకి వచ్చే నీళ్లతోనే పడవకు ప్రమాదం ఉంది. అందుకనే నీ చుట్టూ ఉన్న వాళ్ళు నువ్వు నీ లోపలికి వచ్చినప్పుడు మాత్రమే నీకు ప్రమాదం ఉంటుంది, జాగ్రత్తగా ఉండు అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. ఆరోగ్యం అతిపెద్ద వరం, సంతృప్తి అతిపెద్ద సంపద. మనిషి ఈ వరం ఈ సంపద రెండు కోల్పోతున్నాడు. ఆరోగ్యం అనేది అతిపెద్ద వరం, దీన్ని కాపాడుకోవాలి ప్రతినిత్యం. అలాగే ఈ సృష్టిలో అత్యంత పెద్ద సంపద సంతృప్తి. సంతృప్తి పడడం కూడా నేర్చుకోవాలి. ఒక మనిషి బంధం ఏర్పడాలి అంటే చాలా సమయం పడుతుంది. అదే బంధం తెగిపోవాలంటే ఒక్క చెడ్డ మాట చాలు అని శ్రీకృష్ణుడు తెలియజేశాడు. అనేక ఏళ్ల నుంచి ఏర్పడినటువంటి ఈరోజు తోబుట్టువుల బంధం కావచ్చు, భార్యాభర్తల బంధం కావచ్చు, అది ఏ బంధమైనా మాటలు మంచిగా మాట్లాడినంత వరకే. నీ మాట మంచిగా లేని రోజు ఏ బంధం నీతో రాదు అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. జీవితంలో ప్రజాదరణ ఎక్కువగా పొందాలి అంటే నేను అనే మాట కంటే మనం, మేము, మనం, మీరు అని ఎక్కువగా మాట్లాడాలి. ఎప్పుడు నేను నేను అనే అహంకారం చూపించిన వాడు ప్రజాదరణ పొందడు అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. పెద్దగా ఆలోచించు, పెద్దగా ఆలోచించు, నువ్వు ఎదుగుతావు. నువ్వు ఎక్కడ ఆలోచించడం మానేస్తావో అక్కడే నీ ఎదుగుదల ఆగిపోతుంది అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. తప్పుడు వ్యక్తి ఎంత తీయగా మాట్లాడినా నీకు వ్యాధిలా తయారవుతుంది. సత్యవంతుడు ఎంత కఠినంగా మాట్లాడినా నీకు అది ఔషధంగా మారుతుంది అని శ్రీకృష్ణుడు తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, నీ చుట్టూ తీయగా మాట్లాడే వాళ్ళని చూసి మీరు ఉబ్బి తబ్బైపోమాకండి, వాళ్ళు నీకు వ్యాధిలా తయారవుతారని శ్రీకృష్ణుడు చెప్తాం జరుగుతుంది. సత్యవంతుడు మీ ముందు కఠినంగా మాట్లాడినా, మీ తల్లిదండ్రులు, మీ శ్రేయోభిలాషులు మిమ్మల్ని తిట్టినా కొట్టినా అది మీ మేలు కోసం మీకు ఒక ఔషధంలా పనిచేస్తుంది అనే విషయాన్ని మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీకు వచ్చే ఒక్కొక్క ఆలోచన, మీకు వచ్చే ఒక్కొక్క ఆలోచన మీ హృదయంలో ఒక్కొక్క దీపాన్ని వెలిగిస్తుంది, మీ జీవితంలో వెలుగును నింపుతుంది అని తెలియజేశాడు. సో దీన్ని బట్టి ఫ్రెండ్స్, ఇంకా చాలా ముఖ్యమైన విషయాలు శ్రీకృష్ణుడు తెలియజేశాడు. అయినా ఇంతవరకు మీకు కొన్ని విషయాలు, ముఖ్యమైన విషయాలు మీకు తెలియజేయడం జరిగింది. సో ఈ విషయాలన్నింటినీ ఒకటికి 4 సార్లు మననం చేసుకోండి. మీ జీవితానికి ఇవి ఎంతో ఉపయోగపడతాయని తెలియజేయడంలో అతిశయోక్తి లేదు. Thank you, thank you my dear friends.